యేసుక్రీస్తు ప్రభువారిని ఎవరైతే రాజుగా స్వీకరిస్తారో వారిలోనికి ఏముంటుందో తెలుసా? సంపూర్ణమైన రక్షణ ఉంటుంది. నీ సన్నిధిలో సంపూర్ణమైన రక్షణ, సంపూర్ణమైనటువంటి రక్షణ. నీ కుటుంబంలో నీ పిల్లలు, నీ భార్య, నీ భర్త అందరూ కూడా ప్రియమైనటువంటి దేవుని పిల్లరా, అందరూ కూడా ఏమండి రక్షణ భాగ్యములోనికి రావటానికి ఈ రాజు ఏం చేశాడో తెలుసా? తన యొక్క ప్రాణాన్ని బలిగా అర్పించాడు. ఏ రాజైనా ప్రజల కొరకు ప్రాణం పెట్టిన చరిత్ర చరిత్రలో ఎక్కడైనా కనబడుతుందా? ప్రజల కొరకు ప్రాణం పెట్టినటువంటి రాజుగారు ఎవరైనా ఈ చరిత్రలో మనకు కనబడుతున్నారా? లేరు. ప్రజల కొరకు ప్రాణం పెట్టిన వారు లేరు. అధికారంలోనికి రాకముందు కంటే అధికారంలోకి వచ్చిన తర్వాత వీళ్ళకి కాపలాదారులకి ఎక్కువగా ఏమంటారు, బాడీ గార్డ్స్. తప్పు కాదు, అధికారులకు బాడీ గార్డ్స్ ఉండడం, ఆ యొక్క వ్యవస్థ ఉండడం తప్పని నేను అనట్లే. కానీ మన యొక్క పరిపాలకులు ఆనాటి రాజులు వారికి గార్డ్స్ ఉండేవారు. కానీ ఈయనకి మాత్రం అయినా ప్రజల యొక్క క్షేమాన్ని కోరుకుని ఆయన ఎప్పుడైనా గార్డులను పెట్టుకున్నాడా? ఏమైనా పెట్టుకున్నాడా? ఎప్పుడూ లేదు, ఎప్పుడూ లేదు. శిష్యుల యొక్క పాదాలను కడిగినవాడు, పరిచారం చేస్తూ వెళ్ళినవాడు. మీరందరూ కూడా ఇదిగో రక్షణలోకి రావాలి. ఎందుకంటే ఏ రాజు ఇవ్వలేనటువంటి రక్షణ మీకు ఇవ్వటానికి నేను వచ్చాను. ఎందుకంటే ఈ రాజులందరూ మీకు కొన్ని పథకాలు ఇచ్చారు, మంచిది. భౌతిక పరంగా మీరు జీవించటానికి కొన్ని పథకాలు పెట్టారు. అశోకుడు ఏం చేశాడట? చెట్లు నాటించాడట కదా, మంచి మనం వింటూ ఉంటాం. చరిత్రలో కొంతమంది రాజులు మంచి మంచి గొప్ప గొప్ప కార్యాలు చేశారు. నేటి ఈ యొక్క తరములో కూడా పరిపాలిస్తున్నటువంటి అధికారులు కొన్ని కొన్ని సంస్కరణలు చేస్తూ కొన్ని కొన్ని పథకాలు పెట్టి ప్రజలను పరిపాలిస్తున్నారు. నేను కాదంటలేదు, నేను అడుగుతున్నాను, పరిశుద్ధాత్మ దేవుడు అడుగుతున్నాడు, ఏ రాజైనా మీ పాపముల నుంచి ప్రక్షాళన చేసి పరలోక రాజ్యానికి వారధయ్యాడా? చెప్పండి. ఇప్పుడు ఏ రాజైనా మన పాప భారాన్ని మోసి మీకు రావాల్సిన శిక్షణ నేను భరించి మీ అందరి కోసం నా జీవితాన్ని త్యాగం చేయటానికి, నా జీవితాన్ని పవిత్రంగా కాపాడుకుని ఒక మచ్చలేని ఆ నాయకుడిగా మీ ముందు నేను నిలబడి ఇదిగో పరలోక రాజ్యానికి వారధిగా నన్ను చూసి మీరు ఫాలో అవ్వండి అని చెప్పగలిగిన రాజు ఎవరైనా మనకు కనబడుతున్నారా ఈ చరిత్రలో, ప్రపంచ చరిత్రలో?